నేను ఎక్కడికైనా ప్రయాణం చేస్తే ఎక్కువ అక్కడక్కడ కొత్త పంటలు అలాంటివి ఏయన్నా ఉన్నాయా నాకు తెలియని అని చూస్తూ ఉంటాను. అలాంటి ఇంట్రెస్ట్‌తో నేను చూసిందే ఈ పామాయిల్ తోట అనమాట. చిన్నప్పుడు ఎక్కువగా వినేదాన్ని, ఏమండి ఒక పామాయిల్ ప్యాకెట్ తీసుకురండి అని. నేను పెద్దయ్యి ఈ గానుగలో పెట్టుకున్న తర్వాత కూడా నాకు తెలీదు అసలు ఈ పామాయిల్ ఎలా తయారు చేస్తారు, వాటి కాయలు ఎలా ఉంటాయి అన్నది నాకు తెలియదు. కానీ నేను ఇప్పుడు డైరెక్ట్‌గా ఆ పామాయిల్ తోటను చూస్తున్నాను అనమాట. ఆ కాయలు ఎలా ఉంటాయో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. అవి అచ్చం ఈతకాయలను పోలి ఉంది. చెట్టు కూడా ఈత చెట్టునే పోలి ఉందన్నమాట. ఇలా ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవి పైన గెలలు గెలలుగా వస్తాయట. అట్లా మొత్తం వచ్చినప్పుడు కోసేసి దాన్ని, ఈ ప్రాసెస్ మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ అండి నూనె తీయడం అనేది. అయితే ఈ కాయని నేను ఇలా ఒత్తి చూశానన్నమాట. చూస్తే కాయంతా జిగురు జిగురుగా జిడ్డు జిడ్డుగా అలా ఉంది. కొంచెం టేస్ట్ కూడా చేసి చూశాను నేను. అంత అంటే అదొక రకమైన వగరుగా కొంచెం చేదు అలా, అంటే కొంచెమే లిటిల్ బిట్ అలా నాలుక దగ్గర పెట్టుకొని చూశాను అనమాట నేను, అసలు టేస్ట్ ఎలా ఉంటుందని. ఆ పామాయిల్ టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. తోట మాత్రం చాలా బాగుందండి. ఇది పొద్దున్నే అసలుకి ఇంత పెద్ద పెద్ద వృక్షాల్లాగా ఉన్నాయన్నమాట ఈ పామాయిల్ చెట్లు, చాలా పైకి ఉన్నాయి. మరి కోసేటప్పుడు అది టెక్నికల్గా ఏమీ ఇబ్బంది అవదా అని నేను అడిగితే అక్కడ వాళ్ళకి పెద్ద పెద్ద మిషనరీలు లాంటివి ఉన్నాయన్నమాట. ఇంక పైకెక్కి అక్కడ కొట్టేస్తారనుకుంటా ఆకుల్ని వాటిని. ఇప్పుడైతే సీజన్ కాదు, నేను వెళ్ళినప్పుడు పెద్దగా ఏం లేవు, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి చూసారా. ఇక్కడైతే గెల పండిపోయిందనమాట, ఇలా పండిపోతుంది గెల. కానీ ఇలా పండక ముందే దీన్ని అయితే హార్వెస్ట్ చేస్తారంట. ఏదేమైనా కానీ నాకు ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా చాలా బాగుంది ఈ తోటంతా చూడటానికి. ఇప్పుడు సీజన్ కాదు అని చెప్పారు అడిగితే, ఈసారి ఎప్పుడన్నా సీజన్లో వెళ్తే చూడాలి. చాలా బాగున్నాయి అన్నమాట. తోట కూడా అచ్చం మన సేమ్ నాకైతే మన ఈతకాయలు ఎలా ఉంటాయో ఆ ఈత చెట్టు ఈతకాయలు అలాగే అనిపించింది అనమాట. కాకపోతే ఈత చెట్టు ఆకులు ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి కదా, దీని ఆకులు అలా లేవు. చూడండి గెల ఎంత బాగుందో.